భోజనం చేసేసరికి ఆ బ్యాక్ సైడ్, ఆ చర్చి బ్యాక్ సైడ్ వరకు చేసామండి.
బాగా ఆయనకి అయిపోయింది, ఆయన కుటుంబానికి బాగా.
భోజనం చేసిన తర్వాత ఈ సైడ్ స్టార్ట్ చేసాము. ఆ చివరి నుంచి అది అక్కడ చేస్తున్నారు కదా, ఇంకా అటు నుంచి చేసుకొని వస్తున్నాం అనమాట. సాల్ట్ సోడాకు పంపించావా?
పంపించే కదన్న.
ఈరోజు ట్రీట్ మేస్త్రి గారు.
బీబీలు డౌన్ అయిపోతుంది ఎండలో చేసి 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 మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మా డబ్బులతో మేమే సాసుకోవాలని తెలుసుకో.
అవును సాల్ట్ ఏంటి వాళ్ళ ఒక్కరోజు అది కూడా ఎవరు లేరని చెప్పి రెండు
ఎవరు లేరు రోజు ఆ మాట మాట్లాడమాట మీరు.
అవును రోజు తెప్పించట్లేదు కదా నువ్వు ఇవాళ రెండు
జనాలు తక్కువ ఉన్నారనా?
మీకు సార్ చూడాలిగా, దాన్నే ఉంది ఊరికే అంటాను నేను చెప్పారా చెప్తున్నారని.
ఈ రోజు మేస్త్రి గారు పార్టీ చేస్తున్నారు. కలర్ సోడా సోడాలు ఎందుకు కలర్ సోడా తెప్పిస్తా ఉన్నారు?
పార్టీ ఇస్తున్నాడు ఎవరు ఎందుకని ఆయన ఫేవరెట్ అదే సాల్ట్ సోడా.
కలర్ కూడా వెళ్తావా బండి వేసుకొని?
కలర్ సోడా కలర్ సోడా అయితే మంచి ఊపు ఉంటుంది ఎండలో కూడా అనేసి.
మరి తెప్పించుకో, వంద రూపాయలు అవుతుంది. థమ్స్అప్.
ఎలా మేస్త్రి?
టీ బ్రేక్ అయితే తీసుకున్నామండి.
ముంజులు ముంజులు.
ముంజులు తింటున్నావు నువ్వు?
ఉమ్,
వెళ్ళిపోతున్నారు అయితే?
వెళ్ళిపోతున్నాం.
ఎన్నింటికి ట్రైను?
ఐదింటికంట.
ఐదింటిది అందదు మీకు, ఆరింటిది.
అదిగో వస్తుంది ఆటో.
వీళ్ళు లేరు మేస్త్రీలు ఇచ్చారా మేస్త్రీలకి? మనిషి వాళ్ళని పిలిచి కింద చెప్తే కింద కొట్టేస్తారు కింద.
దీంతో కంప్లీటా అయిపోద్ది ఇది చేస్తే?
ఈ గోడ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, సాయంత్రానికి అయితే ఈ గోడ వరకు వచ్చారు వీళ్ళు. ఇది అయిపోయిన తర్వాత మరి రెండు కా ఇవి పిల్లర్స్ పోయాలి. వాళ్ళు మరి ఎంతవరకు చేస్తారో చూద్దాం. టైం అయితే నాలుగున్నర దాటింది. సురేష్ గారు నవ్వలేక నవ్వలేక
ఆయన పాట పాడుతాను వీడియోలో, కాకపోతే
పాడమంటే ఒక పాట కూడా పాడట్లేదు ఆయన. పాట పాడతా పాట పాడతా పని చేస్తే కష్టం తెలియదు. పిన్ని వెళ్ళిపోతున్నారా? బాయ్.
ఫస్ట్ నుండి స్టార్ట్ అయ్యిద్దిగా.
కొంచెం ఆ, మరి బాలమణి కట్టాలి.
అయిపోయింది. ఫస్ట్ బాలామణినా? అయితే బాలామణికి పం పంపిద్దాం.
కేరళ బంధిస్తా ఉండే మిమ్మల్ని ఇద్దరిని.
ఉమ్.
అది స్థలం అంతా బాగు చేసి ఇల్లు అది కట్టే ప్లేస్ వచ్చిన తర్వాత ఆ ఇల్లు అది అప్పుడు ఇప్పుడు అది కూడా లేదు, పీకేసారు.
ఇప్పుడు ఆడపిల్లలు అందరూ ఆడపిల్లలే సార్.
వాళ్ళ అబ్బాయి ఏమో ఇక్కడ మాదిరిలో మెకానిక్ ఒక అబ్బాయి.
ఏమైంది?
ఎవరు ఎవరు?
ఎంతవరకు వచ్చింది?
బ్రేక్ తీసుకున్నా ఇప్పుడే.
ఆయాసపడుతున్నావు ఎందుకు?
ఇప్పుడు దాకా సురేష్తో మాట్లాడి మాట్లాడి ఆయాసం వచ్చింది.
పని అయితే సాయంత్రం అయిందండి, అయిపోవచ్చింది. ఇంకా ఈయన ఇప్పుడు దాకా బద్దకొట్టి వచ్చారనమాట, ఆయాసపడుతున్నారు పక్కకి. ఇంకా జరుగుతుంది పని, కాసేపట్లో ఆపేస్తారు. ఐదున్నర అయింది టైం. హనీ వచ్చింది ఇప్పుడే, ఏం తెచ్చిందో చూద్దాం మనందరికీ.
ఆ, చెప్పండి.
హనీ ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకి ఏదో తీసుకొచ్చింది, చూద్దాము.
మరి ఎలా తెచ్చావు? ఫోన్ చేయొచ్చుగా మరి.
ఏం తెచ్చావు చెప్పు ఫస్ట్ స్నాక్స్కి.
మరమరాలు గుర్తునే తెచ్చేసా.
మరమరాలంటే మురి మిక్చర్ అనమాట, డానుగాడి చేతి మురి మిక్చర్ అండి వాళ్ళ పిల్లలకి స్నాక్. హనీ అయితే బజ్జీలు, మరమరాలు, కొత్తిమీర
ఏం బజ్జీలు.
ఎక్కడ చేస్తున్నారు లాగు?
అన్నీ అన్నీ తీసుకొచ్చింది. ఇప్పుడు డాను వచ్చారనమాట. దీనికి డాను స్పెషలిస్ట్ మిక్చర్ కలపడానికి. డాను వచ్చి ఇప్పుడు మిక్చర్ కలుపుతాడు. టైం అయితే ఆరు అయితే దాటిపోయిందండి, ఆరు పావు అవుతుంది. ఇంకా ఫైనల్గా ఉంది వర్క్ అనేది. ఇంకా ఈ గోడ కూడా ప్లాస్టింగ్ అయిపోయింది, అంటే అటు చుట్టూ మూడు గోడలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఈ ఎదర గోడ అయితే ఉండిపోయింది అనమాట. ఇంకా ఈయనైతే ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత స్పాంజీ కొడుతున్నారు. ఇంకా అక్కడైతే గేట్ల కోసం రెండు పిల్లర్స్ ఉన్నాయి కదా, దానికోసం అయితే వీళ్ళు కంకర పోస్తున్నారు అనమాట. ఇంకా చెప్పాను కదండి పని అయితే ఆపలేదు. ఇప్పుడైతే జాయిగాడు ఏడుస్తున్నాడని చెప్పి నేను జాయిగాడిని రోడ్డు మీదకి తీసుకొచ్చాను అనమాట. హాయ్ చెప్పు జాయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇట్టుడు ఇట్టుడు, బాయ్ చెప్పు, బాయ్. జాయిగాడు ఏడుస్తున్నాడని రోడ్డు మీదకి అయితే తీసుకొచ్చాను నేను. ఊ ఊ అంటానే ఉంటాడు తీసుకెళ్ళమని. ఇదిగోండి ఇది రోడ్డు అనమాట. ఈ రోడ్డు పక్కనే పెద్ద కాలువ ఉంది మాకు. ఫస్ట్ మేము చర్చి కట్టేటప్పుడు అయితే ఈ కాలువలో నీళ్ళే మోసుకొచ్చి చర్చి కట్టామన్నమాట. ఇదిగోండి చూసారా, అంత దూరం అయితే మేము నీళ్లు మోసుకెళ్ళి ఆ చర్చి కట్టడం అనేది జరిగింది. చర్చి కట్టిన మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే మేము గోడ కడుతున్నాము.
ఇంకా గోడ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేకులు ఒకటి వేయాలండి. ఆ రేకులు వేయడానికి అయితే అమౌంట్ సరిపోలేదు. ఇక ప్లాస్టింగ్ అది చేసేసి ఇంతవరకు అయితే ఆపేస్తామన్నమాట పని. ఇంకో టూ డేస్ ఉంటుంది వర్క్. అయిపోయిన తర్వాత ఇంకా సండే ప్రేయర్ కూడా చూసుకుని మేము ఇంకా వెళ్ళిపోతాం. గోడ కట్టిన తర్వాత అయితే చర్చి చాలా అందంగా కనిపిస్తుంది ఇక్కడి నుంచి అయితే. దాను అయితే మా అందరికి మిక్చర్ చేసి ఇచ్చాడు, మేమైతే తింటున్నాం. ఇదైతే పెరుగు కలిపాడండి ఫస్ట్ అయితే. ఇది నార్మల్ మిక్చర్, సూపర్ ఉంది టేస్ట్ మాత్రం. టైం అయితే ఏడయింది. వీళ్ళదైతే పని ఇంక ఇప్పుడే అయింది, కంప్లీట్ అయింది. ఇప్పుడే ఆపి ఇంకా కడుక్కుంటున్నారు అనమాట వాళ్ళు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక మాకు ఇప్పుడు గంట ప్రేయర్ ఉంటుంది, లోపలికి వెళ్ళిపోతాం మేము కూడా స్నానాలు అవి చేసి. వీళ్ళందరూ అయితే మధ్యాహ్నం మేము నాలుగింటికి ఇవ్వాల్సిన బ్రేక్ ఇప్పుడు ఇచ్చామన్నమాట ఇలాగే.
ఈరోజు వర్క్ అయితే లేట్ అయిపోయిందండి. ఇది నిన్న పోసాం కదా రాళ్ళడ్డం పెట్టి, నిన్న సాయంత్రం వెళ్ళే ముందు పోసాము ఆరిద్దని. ఇవాళ అయితే ప్లాస్టింగ్ చేసింది, మాలు మిగిలింది. మాలు మిగిలితే సరే ఒకటి పోద్దాం అని చెప్పి కలిపితే అది ఇంకా ఎక్కువ మిగిలిపోయింది. సరే అని చెప్పి ఇంకా పనిలో పని అయిపోద్దని ఈ రెండు కూడా ఇగో ఇలా రాళ్ళు అడ్డం పెట్టి పోసామన్నమాట. ఈ పిల్లర్స్ అంటే గేట్లు చేసి ఆయన ఏమన్నాడంటే ఈ పెట్టమన్నాడు పిడసలు, దీనికి నేను సెట్ చేస్తానన్నాడు. అందుకని అయితే ఇక్కడ బాక్స్ పెట్టడం కుదరలా, ఇలా రాళ్ళు అడ్డం పెట్టి పోసాము. ఈ రాళ్ళు అడ్డం పెట్టి పోసాం కాబట్టి ఇది మనకు రిస్క్ పని అయితే అయిపోయింది. రాళ్ళు కాసేపు ఆగి ఆరిన తర్వాత అయితే తీసేయాలి. ఈ తీసేసి కొంచెం ఆ పిడసల తోకానికి సరిపెడితే రేపు మనం ప్లాస్టింగ్లో ఇంకా కవర్ అయిపోతాయి అన్నమాట.
ఇవాళ వండిందంతా అలా మిగిలిపోయింది, పిల్లలు తినలేదు.
అదేంటి స్నాక్ చేశారు కావాల మిక్చరు?
అందుకే లేటు.
అవును, వాళ్ళకి ఏడింటికి పెడితే ఏం తింటారు వాళ్ళు?
ఇప్పుడు పిల్లలు అన్నం తింటలేరు, అదంతా వేస్ట్గా మిగిలిపోయిందంట.
అవును మరి ఐదింటికి ఆరింటికి ఇచ్చేయాలి స్నాక్స్.
అందుకే రేపు నుంచి స్నాక్స్ కట్టు.
స్నాక్స్ కాదు, స్నాక్.
కొంచెం కొంచెం తినేయండి, ఇంకా పడుకుండి పోదాం.
అదిగో జాన్సన్ గారు కూర్చున్నాడు, పెట్టేయచ్చుగా.
పేరా నీకు పెట్టినా
ఆడు అందుకే చక్కగా పద్ధతిగా కూర్చున్నాడు. ఈడేమో మూల కూర్చున్నాడు, కింద వద్దన్నాడు, ఆడొద్దన్నాడు, ఈడొద్దన్నాడు.
ఆడు వద్దన్నాడు.
మోషేకి, హేమంత్కి, మనాంటీకి.
పొద్దున్నయే ఉన్నాయా వండారా?
ఏమట్లా ఏ ఉన్నాయి బోలు. ఆ పిల్ల పెట్టుకెళ్ళలేదా ధన్యా?
అయ్యే తినమంటున్నారా?
అని
పెద్దగెళ్ళింది.
ఏమో నేను చూడలేదు.
పెట్టుకెళ్ళిందా?
ఆ పిల్ల పెట్టుకెళ్ళినా ఆ పిల్ల వెనక్కి తిరిగింది.
ఏంది ఇంత రైస్ ఉంది?
ఎన్నేసాము? నాలుగు కేజీలా?
పావు తక్కువ నాలుగు.
చాలానే ఉందిగా.
సుహాసిని ఏ చాలానే ఉంది. అందుకే మరి అంటే ఇది చాలదని మన వాళ్ళు టమాటా రైస్లు అవి చేద్దాం అనుకున్నారు.
అవును, అందరూ కరెక్ట్గా తింటే మరి సాలదు. ఇందాక వీళ్ళు తిన్నారుగా.
కూర వేసి ఇచ్చేయాలి.
నువ్వు పెరుగేసుకున్నామంటే పెరుగేసుకున్నావా?
ఆ?
పెరుగే వేసుకోమమ్మ.
పెరుగు
అవును, ఈ లోపల తిన్నాయి.
తిను తల్లి, కొంచెం తిను.
ఏ తిను, గోంగూర ఉంది వేసుకో.
ఏమని తినాల్సిందే కొంచెం.
అప్పుడు ఎవరు పెట్టరు మీకు పదకొండింటికి.
అయిపోయిందమ్మా రౌండ్.
రెండు అయినా సరే మనం
లేదు, నిజంగా తినలేను, ఫుల్గా తినేసి వస్తా.
సోనా గారు నాకు వద్దులే అన్నాడు, ఏమి వద్దు నాకు.
ఇగో ఏమీ వద్దంటే ఇంకే పళ్ళు వచ్చి
ఖాళీ ప్లేట్ అంట.
పల్లెం కూడా ఎవరు
గోంగూర వద్దు, కూర వద్దు.
ఏమైందా గోంగూర కూడా
వద్దు, చాలు అయితే చాలు. మధ్యాహ్నం తినేసాక మళ్ళీ.
అయితే మణిగారికి ఓన్లీ పెరుగు.
ఇంకా అన్న తింటావా? కాసేపు నా తింటావా?
ఏ నువ్వు తినవా?
పడుకో,
పడుకోడు.
పడుకుంటే పడుకోబెట్టలేకపోతే వదిలేయండి.
ఆడు తిన్నాడు.
అందుకే అలా ఉన్నాడు. అలా ఆడుకున్న మోసే మోసే హేమంత్ ఇంత పెట్ట కోడిగుడ్డ
లేదమ్మా, నిజంగా తినేసి తినేసి వచ్చా. లేకపోతే దాంట్లో మొహమాటం అడిగి మరీ కట్టేసుకున్నాను.
పెట్టనా?
అడిగి మరీ పెట్టించుకున్నాడులే అన్ని.
నువ్వు కూడా పో.
తినిపించాలి కొంచెం, తినిపించా.
ఇందాక సువర్ణత్తది, సువర్ణత్త నాకు వేస్తుంది, ఇంకో ఈడు నాకు వేస్తాడు, ఆఖరికి నువ్వు కూడా వేస్తావు.
రేపటి నుంచి స్నాక్స్ లేదులే, అయిపోయింది.
తినవేంటి నువ్వు కూడా? నువ్వు కూడా తినవేంటి?
ఇందాక ముగ్గురు స్నాక్స్ నాకు వేసి తినేమన్నారు.
లేకు పైకి.
రండి, నీ ప్లేట్ తీసుకో.
పొద్దున్నుంచి ఎండలో అందరూ పని చేసి చేసి ఇప్పుడు వద్దు వద్దు అంటున్నారండి.
అక్కడ కెమెరా కెమెరా చూడాలి ఇప్పుడు.
వద్దు వద్దు అంటున్నారు అందరూ. అంటే ఏమీ తినే ఓపిక అయితే లేదు వాళ్ళకి. ఎండలో పని చేశారు కదా, దానివల్ల తింటలా. అందులో పొద్దున్న పలవా వండారు కదా, పలవా చికెన్ కర్రీ గోంగూర అయ్యే ఉన్నాయి మిగిలినవి.
ఒకటి.
అలవాలి
అవి చాలా ఇంకా వైట్ రైస్ వండుదాం అనుకున్నారు. కాకపోతే ఆ మిగిలినది కూడా వీళ్ళు ఎవరు తినట్లేదు, అసలు తినలేకపోతున్నారు. అంటే ఇంక ఎండలో పనిచేసేసరికి ఆకలి వేయట్లేదు వాళ్ళకి. అందులో సాయంత్రం మిక్చర్ చేశాడు డాను, అది తిన్నారు కదా, ఇక దాని ఎఫెక్ట్ కూడా కొంచెం కొట్టుండిద్ది. నాకు కూడా ఎండ దెబ్బ బాగా కొట్టింది ఇవాళ.
అది అన్నయ్యది.
పొద్దున్నుంచి ఎండలోనే ఉన్నాను. ఇక కళ్ళు అయితే మూసుకుపోతుంది, నిద్ర వచ్చేస్తుంది అనమాట. అంత ఇదిగా ఉంది. ఒక్క ముద్ద తినేసి ఇంకా నేను కూడా అయితే పడుకుని పోతాను, ఓపిక కూడా లేదు.
దాంట్లో
మనకైతే అలా సెంటర్లోకి వెళ్తే బోల్డు మంది ఉంటారు, ఎవరికైనా ఇచ్చేయచ్చు.
పది అయిపోయింది. మనది పచ్చి పల్లెటూరు వెళ్ళలే.
ఎక్కడ
మన ఆంటీ ఒట్టి పలవానే తింటుందా?
ఏ ఏం కూర చూడు.
పెరుగు చట్నీ వేసుకున్నావా? పెరుగు చట్నీ వేసుకున్నావా?
హేమంత్ నువ్వు కూడా రా, నువ్వు ఒక్కడే మిగిలిపోయావు సంపూర్ణంగా.
నువ్వు కూడా ఒక్క ముద్ద తిని వాళ్ళు కొంచెం కొంచెం ఇంకా ఎంత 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 పెట్టుకొని తింటున్నారు.
లేదన్నయ్య, ఫుల్గా అయిపోయింది, ఫుల్గా రౌండ్ అయిపోయింది, నా వల్ల కాదు.
ఏముండింది హేమంత్?
గుడ్లు.
చుట్టాలు వచ్చారు ఎవరన్నా?
ఎవర్రా రేపే అందరు.
చికెనేనా ముక్కలు?
ఎందుకు ఆ చెవుల్లో ఎందుకు తినేటప్పుడు కూడా నువ్వు?
జాయిగాడు పడుకుండిపోయాడు
సజ్జాలు పెట్టుకున్నావు
ఇవాళ. పగలంతా ఆడాడుగా, తొందరగా పడుకున్నాడు.
అలా వెయ్యాలి ఎల్లుల్లిపాయలు.
ఎల్లుల్లిపాయ కదా అప్పుడే
పొద్దున్న పొద్దున్న అని
తొందరగా ఒక ముద్ద తినేసి తొందరగా పడుకున్నాడు. సుహాసిని ఎంత లేట్గా తిన్నా ఇవాళ నాకు అనవసరం.
నేను చాలా రోజుల తర్వాత పని చేశాను, ఒళ్ళు అలసిపోద్ది కొత్తగా చేయాలంటే.
ఒళ్ళు అలసిపోయింది.
అలవాటు తప్పిపోయి పని చేయాలంటే ఆ బాడీలో పార్ట్లన్నీ భయంకరంగా నొప్పులు వస్తున్నాయి.
అంతే.
నడుము నొప్పి కూడా భయంకరంగా వస్తుంది.
లవ లవంగా కలిపేసుకుంటావు, తినేస్తావు, మళ్ళీ ఏమో తిడతావు మసాలాలు వస్తే.
ఆ ప్లేట్లో పెట్టాడా పెట్టలా, మొహానికి పెట్టాడా పెట్టలా, సగం సగం మెడకి సగం ప్లేట్కి పెట్టాడు డాడీ.
ఏంటాడు ఆడేంటి?
డాడీ సగం ప్లేట్కి సగం మెడగా పెట్టాడు అన్నమాట.
ఆడే ఏ
బాగుంది.
శేషరాజు గారు వస్తే
చికెన్
తినేసావు నువ్వు?
తిన్నా నేను.
ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు గంటలు అవుతుందండి టైము. ఇంకా భోజనం అయితే చేసేసాము. హేమంత్ అయితే భోజనం చేయలే, ఆకలి వేయట్లేదని. చాలామంది తినలేదన్నమాట ఇవాళ, ఎండకు నీరసం వచ్చేసి ఆకలి వేయలే. ఇంకా ఈ రాళ్ళు అయితే ఇప్పుడు పీకేయాలి, ఎండిపోతే ఆ కంకర అంటుకుపోయి సెట్ అయిపోయి రావన్నమాట. ఇది తీసేసి కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కంకర గోకేస్తే రేపు ప్లాస్టింగ్ చేయడానికి నీట్గా వచ్చింది. నిదానంగా తీ హేమంత్, మళ్ళీ ఆ కంకర కూడా కదిలిపోద్ది. జాగ్రత్తగా స్మూత్గా తీయండి.
కూలింగ్ వాటర్ ఉంటుంది కదరా, పోసేనా మరి?
మష ఈ పీకిన తర్వాత తోకం ఒకటి టాపీ ఒకటి ఇక్కడ పెట్టి నేను సరి చేస్తా.
ఆడి మీద కూర్చున్నా కూర్చున్నది కొట్టేస్తున్నావు.
కుర్చీలు
ఇప్పుడు ఈ రాళ్ళు మొత్తం పీకేసి పక్కన అయితే పెట్టేసామండి. ఈ రెండు దెంబలు సాయంత్రం పోసాం కదా, ఇప్పుడు ఆరిన తర్వాత తీసాము. రేపైతే రావని తీసాం అనమాట. తీసిన తర్వాత ఈ పిడసలు పెట్టాం కదా, ఇవైతే సరి చేసుకోవాలి కొంచెం తోకానికి, లేదంటే మళ్ళీ రేపు సెట్ అయిపోతాయి. ఇందాక రాళ్ళు పెట్టాం కాబట్టి కరెక్ట్గా రావన్నమాట. ఇప్పుడు అవన్నీ పీకి ఎక్స్ట్రా ఉన్న కంకర అంతా చెక్కేసాను. చెక్కేసి ఈ రెండు సరిపెట్టాను. ఇంకా ఇప్పుడు రేపు ప్లాస్టింగ్ చేస్తే ఇవి కలిసిపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా అందరం పడుకుని పోతున్నామండి.
ప్యాంటు
ఇదైతే హైట్ లేదు, తీసుకో.